అనగనగా ఒక అడవిలో చింటూ అనే పులి పిల్ల ఉండేది. చింటూ చాలా అహంకారిగా ఉండేది. అది ఎప్పుడూ చిన్న జంతువులను హింసించేది, ఎవరు ఏం చెప్పినా వినేది కాదు. ఒకరోజు చింటూ తన తల్లి చెప్పిన మాటలను అవగాహన లేకుండా వింటూ, నిజానికి నేను పెద్ద పులిని. నేను కూడా ఈ అడవికి రాజు కావచ్చు. ఒకరోజు నేను మృగరాజుతో కూడా పోరాడతా అని చెప్పింది. ఈ మాటలు మృగరాజు వరకు చేరాయి. అయితే మృగరాజు చాలా శాంతంగా, ఇది చిన్న పిల్లది. ఇది ఎంత తప్పు చేసిందో పెద్దయ్యాక తెలుసుకుంటుంది అని సున్నితంగా స్పందించింది. కొన్ని రోజుల తర్వాత చింటూ పెద్దగా సాహసం చేయాలని నిర్ణయించుకుంది. అది ఒక పెద్ద దున్నపోతును వేటాడాలని నిర్ణయించింది. కాని దున్నపోతు చాలా బలంగా ఉండటంతో చింటూ దాని మీద దాడి చేసిన వెంటనే దున్నపోతు తన కొమ్మిలతో చింటూను గట్టిగా పొడిచింది. చింటూ ఎంత ప్రయత్నించినా అది దున్నపోతుని ఓడించలేకపోయింది. ఆ సమయంలో మృగరాజు అక్కడికి వచ్చి గట్టిగా గర్జించింది. దాంతో దున్నపోతు వెనుతిరిగా పారిపోయింది. మృగరాజు చింటూను జాగ్రత్తగా తీసుకుని దాన్ని తన తల్లి దగ్గరకు చేర్చింది. చింటూ తీవ్రంగా గాయపడి చాలా రోజులపాటు దానికేమీ నయం కాలేదు. ఈ సంఘటన తర్వాత చింటూ చాలా మారిపోయింది. అది తల్లిదండ్రుల మాట వినడం ప్రారంభించింది మరియు అడవి నియమాలను గౌరవించడం నేర్చుకుంది. ఇక నుంచి చింటూ మరింత బుద్ధిగా, సింహముతో అహంకారాన్ని వదిలి నిజమైన స్నేహం, సహకారంతో జీవించింది.